హాయ్ అందరికీ, ఇవాళ మన రెసిపీ వచ్చి శాండ్విచ్. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు చూసుకొని, దాని తర్వాత కొద్దిగా టమోటో. మనం ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ షాలో ఫ్రై లాగా. మా ఆయన చెప్పినాడు అనమాట స్పెసిఫిక్గా, నాకు ఇలా ఆనియన్స్ టమోటాస్ వద్దు, కొద్దిగా ఫ్రై చేయమని. సో అందుకే ఫ్రై చేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి, జస్ట్ టేస్ట్కి తగ్గట్టు. ఇక్కడ మైనీస్ కూడా వేసుకోవచ్చు, మైనీస్లో కూడా సాల్ట్ ఉంటుంది. ఈయనకి ఏం వద్దంట మైనీసు, సో అందుకే నేను సాల్ట్ యాడ్ చేసినాను. ఇందులోకి పన్నీర్ శాండ్విచ్ చేస్తున్నాను. సో పన్నీర్ని గ్రేటర్తో లైట్గా గ్రేట్ చేసుకుంటున్నాను. ఇది పచ్చికి కూడా వేసుకోవచ్చు, ఈయన అడిగాడు కాబట్టి నేను గ్రేట్ చేసి వేస్తున్నాను. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ 2-3 మినిట్స్ అట్లా వేస్తే సరిపోతుంది. ఇది బాగా కలుపుకున్న తర్వాత నేను కొద్దిగా కారపొడి యాడ్ చేస్తున్నాను. ఇందులోకి మనం చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ లేవు, నాతో అయిపోయినాయి, సో అందుకే చిల్లీ పౌడర్ యాడ్ చేసినాను. సరిపోతుంది. ఇంకొక 1 or 2 minutes పెట్టి ఇంకా స్టవ్ కట్ చేస్తే సరిపోతుంది. నేను ఇందులోకి కీరా దోశ కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ కీరా దోశ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి కట్ చేసుకున్న కీరా వేసుకొని, అండ్ ఇప్పుడు మనం చేసుకున్నాం కదా పన్నీర్ ఫ్రై, ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఆల్రెడీ మనం ఇందులోకి సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. బాగా మిక్స్ చేసుకొని 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి ఆ మిక్చర్ని. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా పైన కూడా ఇంకొక టాపింగ్కి బ్రెడ్ వేసేసి ఇంకా మనం శాండ్విచ్ మేకర్లో పెట్టేస్తే అయిపోతుంది. శాండ్విచ్ మేకర్ని ప్రీ హీట్ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా డైరెక్ట్గా మనం ఆయిల్ అన్నా బటర్ అన్నా అప్లై చేసుకోవచ్చు. నా దగ్గర బటర్ కూడా అయిపోయింది, సో నేను ఆయిల్ అప్లై చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో ఏం లేవు, ఇంక ఇప్పుడు ఏమున్నాయో వాటితోనే చేస్తున్నాను. లైట్గానే, మనకి మరీ ఎక్కువ అవసరం లేదు ఆయిల్. 2 సైడ్స్ పైన కింద ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇంకా శాండ్విచ్ని ప్లేస్ చేయడమే. ఇది కూడా ఎక్కువ టైం ఏం తీసుకోదు, ఓన్లీ జస్ట్ 1 మినిట్, 1 మినిట్లోనే అయిపోతుంది మనకి శాండ్విచ్. పెద్ద టైం టేకెన్ ప్రాసెస్ కూడా ఏం కాదండి. చూడండి, మీకు చూపిస్తున్నట్టుగా ఇది ఇందులోకి 2 బ్రెడ్ స్లైసెస్ సరిపోతాయి. బాగా బ్రెడ్ పెట్టిన తర్వాత కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకొని లాక్ చేసుకోవాలి మనం శాండ్విచ్ మేకర్ని. ఇప్పుడు చూడండి, red and green light ఉన్నాయి కదా, సో ఇప్పుడు మన శాండ్విచ్ అయిపోయింది. స్విచ్ ఆఫ్ చేసి తీసుకోవడమే బెటర్. మీరు స్టీల్ గంటే కాకుండా వుడ్ తీసుకుంటే బెటరు.
చూడండి ఎంత క్రిస్పీగా రెడీ అయిపోయినాయో. సేమ్ ఇలాగే మా తమ్ముడికి మా మరిదికి చీజ్ స్లైస్ కావాలన్నారు. సో అందుకే చీజ్ యాడ్ చేస్తున్నాను. మా హస్బెండ్ నాకేం చీజ్ వద్దు, నార్మల్గానే చేసిమ్మన్నారు. సేమ్ ఇంతకుముందు ప్రాసెస్ లాగానే 2 బ్రెడ్ స్లైసెస్ని మనం ప్లేస్ చేసుకొని మేకర్లో లాక్ చేసుకోవడమే. మనం స్విచ్ అవగానే చూడండి రెడ్ లైట్ పడుతుంది. సో ఆయన శాండ్విచ్ ప్రిపేర్ చేసేసినాను కదా, ఇచ్చేసాను. చూద్దాం ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో. ఓ కాంప్లిమెంట్ వచ్చేసింది, బాగానే ఉందంట. ఇది కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. ఈరోజు సాటర్డే అండి, అసలు టైం లేదు. ఇల్లు క్లీన్ చేసుకొని పూజ చేసుకోవడానికి టైం సరిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ 11 అవుతుంది. ఇది ఇలా బ్రేక్ఫాస్ట్ కాదు, బ్రంచ్ అంతే. సాటర్డే టైమ్స్ ఇలా అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు ఇంకో కొద్దిగా మిగిలిందండి, ఇంకా దాంతో కూడా ఇంకొక 2 పీసెస్ యాడ్ చేసేస్తాను. ఇవి కూడా జస్ట్ నార్మల్వే, దీంట్లో ఏం యాడ్ చేయలేదు నేను. రెడ్ లైట్ పడింది, 1 మినిట్ ఆగగానే గ్రీన్ లైట్ కూడా పడిపోతుంది. ఆ రెసిపీ కూడా అయిపోయినట్టే. ఇది పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీనే. నెక్స్ట్ టైం చేసేటప్పుడు నార్మల్ మేము యూజువల్గా ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటాము. ఈరోజు పన్నీర్ చేయమన్నారు కాబట్టి పన్నీర్ చేసినాము. మనం ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటితో చేసుకోవచ్చండి. అది పెద్ద కష్టమైన థింగ్ ఏం కాదు. అదే బయట అయితే చాలా కాస్ట్ పడుతుంది. ఇది మనం శాండ్విచ్ మేకర్ 1000 రూపీస్ పెడితే వస్తుంది. ఈజీగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా కనపడుతున్నాయో. టేస్ట్ కూడా బాగుంటాయండి. టేస్ట్ సేమ్ మనం బేకరీలోనూ టీ పాయింట్లో తిన్నట్టే ఉంటుందండి. ఫైనల్గా రెసిపీ అయిపోయింది. ఇదే మన ఫైనల్ రెసిపీ.